Welcome to mana farming vlogs. ఈరోజు అయితే పిండి ఎత్తాను, అంటే పిండి వేయాలనుకుంటాను. ఇంకా బత్తాల బత్తాలలోనే ఉన్నది పిండి, ఇంకా కలపలే అన్నమాట. కలుపుకొని అయితే అడిగి తీసుకోవాలి. నేనైతే వీడియోలు తీయకనైతే దగ్గర దగ్గర నెలకొత్త అంది. వినాయకుని పండుగ అప్పుడు అయితే తీసినాం వీడియోస్. అప్పటి నుంచి అయితే తీస్తలేను, ఎందుకంటే పాత వీడియోస్ కొన్ని కొద్దిగా అంత మనకు కొన్ని సిచ్యువేషన్స్ ఉండే, అట్లా కొద్దిగా వ్యూవర్షిప్ బాగాలేక, వ్యూవర్షిప్ వ్యూ వ్యూస్ సరిగ్గా రాక, అంటే ఇట్లా తీయబుద్ధి అయితే లేదు వ్యూస్ రాకపోయేసరికి అయితే ఇట్లా అయితే ఇన్ని రోజులు వీడియోలు అయితే తీయలే అనమాట. ఇక మళ్ళీనైతే కంటిన్యూ చేస్తాను యూట్యూబ్. అంటే యూట్యూబ్ నడిపియకనైతే ఆపలే, ఎప్పుడు ఏదన్నా ఒకటి షార్ట్ చేసినాలే కానీ అంటే వీడియో అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే చేసేది, మరీ అంతగానం చేయకుండా కానీ నార్మల్గా అనేది చేసేది షార్ట్ వీడియోస్ అయితే. మళ్ళీ ఇప్పుడైతే ఇలా పిండి కలుపుతాను, ఆవులకైతే కుర్ది పెడతాను. మా డాడీ అయితే గడపాలేనికి అయితే వేయండు ఎద్దును కట్టేయనికి. మళ్ళీ పిండి కలిపేది అయితే వీడియో తీస్తాం మళ్ళీ. ఇక మళ్ళీ అయితే కలుసుకుందాం. పిండి కలిపే మొత్తం తడిచిపోయింది అది, ముద్దలు ముద్దలు అయితే ఇలా చాలా ముద్దలు ఉన్నాయి.
ఇంకా పడకర పడుతుంది.
నాలుగు రోజులు తిప్పలవడంగా దొరికినాయి ఇవి, లేకపోతే గడ్డ కట్టింది కదా ఇది మొత్తం తొక్కియా.
నువ్వు టైం చేస్తావు.
నీళ్ళు అందినాయి కావచ్చు బహుశా.
జిల్లా జిల్లా
ఇప్పి ఆటేసి ఇంత పిండి రెండు ఎకరాలకు రావాలి. వస్తుందంటావానే
మొత్తం వస్తుంది.
అన్నది. ఇదేంటి అమోనియానా అది?
అవును.
ఇదా పోసి చూడలేదా?
నేను ఏడ నేను అటుపోయినా. ఇది కాదు సేమేనా అది ఇది వేరంటి కదనే.
అది వేరే, ఇది వేరే, ఇది వేరే.
ఇది చూడు మొత్తం పానకం, లడ్డూల పానకం లెక్కున్నది ఇది. ఇది చూడే లడ్డూల పానకం లెక్కున్నది. మన బుడ్డ పోరగాళ్ళు ఇత్త తిననే తింటారు వద్దనుకుంటా.
నెల అవుతుంది అది తెచ్చి, నెల అవుతుంది వస్తుంది తెచ్చి.
నెల గడ్డ కట్టింది చిన్న మెల్ల కొద్దిగా కొద్దిగా. ఇంకా ఏడ దొరుకుతున్నావుగా. ఇట్లా అయితే ఇక ఏసుడే ఇట్లా అయితే వచ్చు. తెల్లూరియా మొత్తం కలిపితే ఇట్లా అవుతుంది. ఓ అయ్యా దీంట్లో మొత్తం గడ్డలే ఉన్నాయి, మొత్తం తడిసిపోయింది. ఆయన గిడ నీళ్ళు ఎక్కడ కానీ కిందకే షవర్ అట్లా మొత్తం ఇట్లా అయిపోయింది మొత్తం. సన్నూరియా సన్నది
అమ్మోనియా.
అమ్మోనియా అన్నట్ల మొత్తం గడ్డలే అయిపోయినాయి ఇవి. అమ్మోని ఉత్తినే గడ్డ కడుతుంది అయినా కూడా. కానీ ఇది మొత్తం కలపాలా ఇప్పుడు కింది మీదకి కింది మీది కలపాలనా? ఇక కలుపుకుంటే ఇక దానికి కేసుడే.
అటు రెండు ఒకటే ముత్తి అయిపోగానే ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి.
రెండు ఒకసారి పోతే అయిపోపోనా? ఓ కింద పోతుంది ఆల్రెడీ మొత్తం కింద పెట్టి అంత అవుతుంది. ఇది కింద మొత్తం యూరియానే, పైన అమోనియా, మళ్ళీ యూరియా, మళ్ళీ అమోనియా, లేయర్ లెక్క వచ్చింది. ఈ మొత్తం ఎన్ని? నాలుగు బత్తాలా?
ఆరు.
ఆరు బత్తాలు. ఆరు బత్తాల పిండి గిదేనానే మంచిగా. ఈ వెనకసిరి పోసింది కూడా యూరియా అయితే బొచ్చినంత పిండి. ఇంకా ఇది మొత్తం ఇది మొత్తం ఇవాళ వేస్తాం మనం. ఇట్లా కలుపుకుంటే ఇక అంత వేసుకోవచ్చు.
ఎప్పుడు దేవు తేలింది.
అనగలుగుతలేదు అదే.
అదే కలుతుంది.
ఇగో మళ్ళీ ఇంకొకటి దొరికింది. అలా కెమెరా మంచిగా వస్తుంది.
అది సీమ కుడుతాను తీరా.
ఎక్కడ ఎక్కడనే
అది సంచి తాండ తీసుకో.
ఇదంటే లాట్కో ఒక
ఏ అది గట గట పోయి దొరకాక దాన్ని ఈడ తీసుకొచ్చేస్తే నిమ్ముకోను. అది ఎన్నడో వేసినా
ఊరే దొరుకుతాయి, తిప్పలే ఉండదు అసలు. ఊరేకు ఊరి ఎన్నడు ఫ్రీ అవుతుంది ఏం కథను. ఇక ఓ ఇటు మొత్తం ఇటు ఎక్కువ అయింది, అటు తక్కువ అయింది. అలే నిజంగానే ఇటు చాలా అయింది, పలస పలసగా అయింది. ఇంకా మొత్తం అనగలపనట్టు అనగలగాలే, మొత్తం అనగలితే ఇంకా మంచిగా అవుతుంది ఇది.
కలిసింది కలిసింది అంత కలిసి కడకు వచ్చినా కొడుతుంది.
మా పనిలో మేముంటే దీని బిజీలు ఇది ఉన్నది. మేసుడే మేసుడు. మీరు చూడరా కర్రేనాని చూడు నాని, ఇటు చూడు. అబ్బో దీనికి అలా తానం వేయాలి బాబు, దీనికి ఎటు పెట్టి తానం వేయాలి ఇలా ఎర్రగా.
పని చూసుకో పక్కపోయిపా, నేను వస్తాను.
ఇక మొత్తానికైతే చిలకలకు వచ్చి అయితే పిండి అయితే ఎత్తాను. ఫుల్గా ఎండ కొడుతుంది అనమాట. ఎండ కొడితే కొద్దిగా కష్టమే పిండేసుడు అయితే ఎండలో. మళ్ళీ చెట్లు కూడా పెద్ద విరిగినాయి, వంగేయవలసి వస్తుంది అనమాట పిండి కూడా. మరి ఇంకో బత్త అయితే వేసి అటు పోదాం. ఇక పోయి అయితే తినాలి, ఆకలి కూడా అవుతుంది, ఎండ కూడా బాగా కొడుతుంది. ఇక పిండి అయితే వేసినాం అంటే అన్ అంతే వేయలే అనమాట. మేము ఎత్తుకపోయిన రెండు రెండు బత్తాలు ఎత్తుకపోయినాం. రెండు బత్తాలు ఎత్తుకపోయి అయితే ఒక బత్తనైతే వేసినాం అనమాట. ఒక బత్త వేసి ఇంకో బత్త సగం వేసే వరకు అయితే ఎండ బాగా కొట్టింది, కొద్దిగా ఆకలి కూడా అయింది. వచ్చి వచ్చేసరికి అయితే మన బ్యాట్లో నీళ్ళు లేవు, కరెంట్ లేదు. అట్లా కోసేపు ఆగినాం అనమాట. తర్వాతనైతే ఇక వాన పోయిందనేసరికి అయితే మళ్ళీ వచ్చింది అనమాట. ఇంతసేపు కొట్టింది వాన. ఇగో నీళ్ళు కూడా కారుతాయి.
ఇంతసేపు వచ్చిందనమాట. ఇక వచ్చి అయితే ఇక మన మన పని చేయడం కొట్టింది, లేకపోతేనైతే ఇక ఆయన ఇష్టంలో ఇక అడవి అయితే బత్తెత్తుకొత్తనైతే వేయండు, బత్తెత్తుకొత్తా అని చెప్పి అయితే ఈ వీడియోని అయితే ఇంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.